Next. సరే, ఈ ఇప్పుడు three points I have covered now. Governor, ఇంతకంటే క్లియర్ ఏం కావాలి? This is very clear. Next, K C R గారు ప్రజెంటేషన్ ఇచ్చారు. వీళ్ళు ఏం మాట్లాడతారు? లేలే ఒక్కడే నిర్ణయం తీసుకున్నాడు, సోలో నిర్ణయం తీసుకున్నాడు హరీష్ రావు, లేకపోతే కేసీఆర్ గారు అని మాట్లాడతారు. కేసీఆర్ ఎంత ఫెయిర్గా ఉన్నాడంటే ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను శాసనసభకు వివరించింది. It is first time in the history of the state. I don't I think రాష్ట్రంలో కాదు, దేశంలోనే ఫస్ట్ ఒక ముఖ్యమంత్రి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను శాసనసభకు వివరించిన ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో ఉన్నారంటే that is only K C R. ముఖ్యమంత్రి గారు స్వయంగా థర్టీ ఫస్ట్ మార్చ్ రెండు వేల పదహారు పైన ఉంది, థర్టీ ఫస్ట్ మార్చ్ రెండు వేల పదహారు నాడు వీడియోలో చూపిస్తూ, ప్రొజెక్టర్ పై ఆ ప్రాంతాన్ని చూపిస్తూ, ఇది మేడిగడ్డ రిజర్వాయర్, అక్కడి నుండి ఇక్కడ దాకా లైవ్ వస్తుంది, ఈ మార్గంగా మనం సుందిల్లా అన్నారం బ్యారేజీలో నీళ్లు తీసుకుంటాము, సుందిల్ల బ్యారేజ్ దగ్గర నీళ్లు ఉంటాయి, ప్రొజెక్టర్ పై ఆ ప్రాంతాన్ని చూపిస్తూ దీని నుంచి దీంట్లో నీళ్లు పోస్తే ఎల్లం నీళ్లుంటాయి, ఎల్లంపల్లి అట్టి కట్టి ఉన్నది. ఇంకోటి బైసాబ్, ఈ డాక్యుమెంట్ మీరు గూగుల్లో పోయి కొడితే అసెంబ్లీ రికార్డ్స్లో ఉంటుంది. It is not a private document, it's a public document. నేను కూడా గూగుల్లో కొట్టే తీసుకున్నా. ఇది నాకు ఎక్కడి నుంచి అసెంబ్లీలో ఇయ్యలే వాళ్ళు. ప్రతి ఎమ్మెల్యేకి ఒక పిన్ కోడ్ ఇస్తారు అసెంబ్లీ లైబ్రరీ చూసుకోవడానికి. నా కోడ్ నేనే తీసుకొని దానికి ఎక్స్ట్రాక్ట్ చేసి పెట్టినాను. ఇప్పుడు కేసీఆర్ ఏమంటారు? మా నిన్న గారికి ఎప్పుడు మాట్లాడిన ఉత్తమ్ కూడా కాళేశ్వరం కుప్పకూలింది, కాళేశ్వరం కుప్పకూలింది అంటే బోగల్స్ మాటలు మాట్లాడారు. అసలు what is Kaleshwaram? పోయిన ఎండాకాలంలో కూడా కాళేశ్వరం ద్వారా లక్షలాది ఎకరాల్లో పంట పండింది. I'm ready for any kind of challenge. పండలేదా కాళేశ్వరం ద్వారా? బస్వాపూర్ కింద నల్గొండ జిల్లాలో పండింది, కొండ పోచమ్మ సాగర్ కింద మెదక్ జిల్లాలో పంట పండింది, మల్లన్న సాగర్ కింద సిద్దిపేట సిరిసిల్ల జిల్లాలో పంట పండింది, రంగనాయక సాగర్ కింద సిద్దిపేట సిరిసిల్ల జిల్లాలో పంట పండింది, అన్నపూర్ణ కింద కరీంనగర్ జిల్లాలో పంట పండింది. ఇది నిజం కాదా? కూలింగ్ కూలింగ్ అని మాట్లాడతాం. కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌసులు, రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగము, పదిహేను వందల ముప్పై ఒకటి కిలోమీటర్ల గ్రావిటీ కెనాలు, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్, నూట నలభై ఒక్క టీఎంసీల రిజర్వాయర్ల సామర్థ్యము, ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తుకు లిఫ్ట్, రెండు వందల నలభై టీఎంసీల నీటి వినియోగం. All are perfect, everything is perfect. నేను అడుగుతున్నా, ఈ పదిహేను రిజర్వాయర్లు ఇంటాక్ట్ లేవా? పోదామా? ఎవరు వస్తారో రండి, పోదాంపా. బసవాపూర్ మీద నిలబడి చూద్దాంపా, కొండపోచమ్మ మీద నిలబడి చూద్దాంపా, మల్లన్న సాగర్ కట్ట మీద నిలబడి చూద్దాంపా, రంగనాయక సాగర్ కట్ట మీద పోయి అడుగుదాంపా, అన్నపూర్ణ కట్ట మీద పోయి నిలబడదాంపా. పదిహేను రిజర్వాయర్లు పర్ఫెక్ట్ ఉన్నాయా లేవా? ఆ రిజర్వాయర్ల కింద నీళ్లు పారుతున్నాయా లేవా? పంటలు పండుతున్నాయా లేవా? మరి కూలింది కూలింది అంటారు. పంతొమ్మిది సబ్స్టేషన్ పర్ఫెక్ట్ ఉన్నాయి, ఇరవై ఒక్క పంప్ హౌస్ ఇంటాక్ట్ ఉన్నాయి, రెండు వందల మూడు కిలోమీటర్ల టనల్ ఇంటాక్ట్ ఉన్నది, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ పక్కా ఉన్నది, ఇన్ని తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్ లైన్ పక్కా ఉన్నది. గా మూడు బ్యారేజీల్లో ఒక బ్యారేజీలో రెండు పియర్లు ఊగినాయి అంతే. అది పెట్టు బాబు నెక్స్ట్. సో గేట్ల సంఖ్య డెబ్బై నాలుగు అంటే ఏమైతుంది? పియర్లు డెబ్బై ఐదు ఉంటాయి, ఒకటి ఎక్కువ ఉండాలి కదా, మధ్యలో రావాలి కదా. సో సుందిళ్లలో డెబ్బై ఐదు పియర్లు ఇంటాక్ట్ ఉన్నాయి, బ్యారేజ్ ఇంటాక్ట్. ఇది నేను చెప్పలే, ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసన మండలిలో కోదండరాం ప్రశ్న అడిగితే సుందిల్ల అన్నారం బ్యారేజీలు సేఫ్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి అసెంబ్లీలో చెప్పిండు. అడిగింది కోదండరాం, చెప్పింది ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇప్పుడు రాజకీయాల కోసం డ్రామాలు ఆడుతున్నారు. మరి అసెంబ్లీలో మాట, బయట ప్లాట్ఫామ్ల మీద మాట ఉంటుందా? You yourself you told in assembly, Sundilla Annaram barrages are safe. Yes, we are today also we are saying Kannepalli pump house వద్దు, ఈ నిమిషానికి నీళ్లు పారించవచ్చు, తెలంగాణ రైతాంగానికి నీళ్లు అందించవచ్చు. సో సుందిళ్లలో డెబ్బై ఐదు pier intact, barrage is intact. Annaram అరవై ఐదు గేట్లు అంటే అరవై ఆరు పియర్స్, అరవై ఆరు piers intact, barrage is intact. Now coming to Medigadda, ఎనభై ఐదు పియర్ గేట్లు అంటే ఎనభై ఆరు పియర్లు ఉంటాయి. ఎనభై ఆరు పియర్లలో కుంగినాయి ఎంత? రెండు. ఇక కాళేశ్వరం కూలిందంటే ఏమైనా మరి ఇంతకు చూపిస్తే కదా పదిహేను రిజర్వాయర్లు పక్కా ఉన్నాయి, రెండు వందల మూడు కిలోమీటర్ల టనల్ పక్కా ఉంది, ఇరవై ఒక్క పంప్ హౌస్లు పక్కా ఉన్నాయి, సబ్ స్టేషన్లు పక్కా ఉన్నాయి, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ పక్కా ఉన్నది, అన్ని పక్కా ఉన్నాయి. రెండు పియర్లు కుంగితే కాళేశ్వరం కూలింది, కాళేశ్వరం కూలింది అని దొంగ మాటలు దుష్ప్రచారం చేయడం కాదా? ఇది సమాజాన్ని తప్పుదో పట్టించడం కాదా? గా రెండు పియర్లు రిపేర్ చేసి రైతాంగానికి నీళ్లు ఇవ్వడం మీ ప్రాధాన్యత? ఎంతసేపు కేసీఆర్ మీద బీఆర్ఎస్ మీద బురద చల్లి రాజకీయ పబ్బం గడుపుకోవడం మీ యొక్క బాధ్యత నేను అడుగుతా ఉన్నా. మీకు ఇందాక చూసా the experts committee, నిపుణుల కమిటీ కూడా అదే చెప్పింది. I think I'm clear here. It is not solo decision, it is cabinet decision. Next.
ఈ రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయనతో పాటు శాసనసభలో ప్రతిపక్ష నాయకుడు జానారెడ్డి ఇద్దరు కలిసి ఏం మాట్లాడతారు? నూట యాభై రెండు మీటర్లకు తమ్మిడిహట్టి ఒప్పందం కుదిరింది అని మాట్లాడారు. కిరణ్ కుమార్, ఉత్తమ్ కుమార్ రెడ్డి.